ఇవన్నీ మొత్తం 15 బాక్సులు అవుతున్నాయి. చేనులకించి అయితే బయటకు మోసిన. మొత్తం 20-20 కేజీలు చొప్పున జోక్కుంటూ ప్యాకెట్స్లో అయితే నింపేసిన. తర్వాత ఈ పొప్పడి పండ్లు అయితే ఈ ఒక్కరోజు కోతులకు పండుగ, ఇక హ్యాపీగా తిని ఉంటాయి. అవి ఏమేమో సైకిల్ చేసుకుంటున్నాయి, అవి సౌండ్ వినండి ఒకసారి. ఫ్రెండ్స్, ఇవాళ మన పొప్పడి తోటలో చాలా అయితే చిన్న రకం పండ్లు అయితే మక్కినాయి. వాటిని అయితే మనం తెంపి మార్కెట్కి అయితే తీసుకెళ్ళాలి. ఇక్కడ తోటకు వచ్చే వాళ్ళు 20 రూపాయల కేజీలాగా వాళ్ళకి నచ్చినవి తెంపుకుంటున్నారు. వాళ్ళు వదిలేసినవి మనం అయితే మార్కెట్ తీసుకెళ్ళి సగం ధరకు అయితే అమ్ముకుంటాం. మనకున్నది ఒకే ఎకరా. ఆ ఎకరాలో 800 మొక్కలు పెట్టుకున్నాం. వాటికి కాసిన ప్రతి కాయ మనం అమ్ముకోవడానికి అయితే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే మనం చిన్న రైతులం కాబట్టి ఉన్న ఎంతో కొంత సగం రేటుకైనా అమ్ముకుంటే మనకు చేసిన దానికి ఒక అర్థం ఉంటుంది. ఇట్లా భూమి మీద పడేసుకుంటూ వాళ్ళు వచ్చిన వాళ్ళే తీసుకెళ్ళాలి, మొత్తం వాళ్ళే అమ్ముకోవాలంటే కలవది. మొత్తం చేనులోంచి అయితే 15 బాక్సులు బయటకు మోసిన. మోసిన తర్వాత మీకు అక్కడ కవర్ కనిపిస్తుంది కదా, ఆ కవర్లో 20-20 కిలోలు పెట్టుకుంటూ మొత్తం ప్యాక్ చేసి ఆ ఆటోలో అయితే సెట్ చేసిన. ఇక ఈ పండ్లు ఉన్నాయి చూసిరా, బాగా పండ్లు మక్కినాయి. అవి ఎందుకో మీకు పోతుంటే దారిలో చెప్తాను. ఇక మొత్తం మన పొలం కాడి నుంచి అయితే స్టార్ట్ అయినాం. దాదాపుగా టైం 10 అయిపోతుంది వచ్చింది. మనము మార్కెట్లో అమ్ముకోవాలంటే దాదాపుగా 8 గంటలకు మన పొలం కాడ స్టార్ట్ అయితే 9 గంటల వరకు మనం మార్కెట్లో ఉంటాం. కాకపోతే ఇన్నే 10 అయింది. అసలు లేట్ అయితే అయింది. కాకపోతే అసలు విషయం ఏంటంటే మనం ఇంతకుముందు మార్కెటింగ్ తీసుకెళ్ళినప్పుడు ఒక అతనే తీసుకున్నాడు. 10 కవర్లు ఒక అతనే తీసుకుండు, మళ్ళీ తీసుకురా అని చెప్పేసి అంటే డైరెక్ట్ మాట్లాడుకొని అయితే తీసుకెళ్తున్నా. దాంతో మనకు లేట్ పోయినా పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక ఇక్కడే మనకు ప్రతిసారి కోతులు అయితే ఎదురవుతాయి. ఇక్కడ లేకపోతే ఇంకొక 5-6 కిలోమీటర్ దూరం పోయినాక అక్కడ ఉంటాయి. కానీ అవన్నీ ఈరోజు అయితే ఇక్కడనే ఎదురైనాయి మనకు. ఇంతకుముందుసారి కూడా ఇక్కడనే ఉండే. ఆ తర్వాత అంతకుముందు ఒకరోజు ఆ ఏరియాలో ఉండే. మనకు 2 సార్లు ఇక్కడే దొరికినాయి, ఒకసారి అక్కడ దొరికినాయి. అయితే ఈ పండ్లు చెప్పాను కదా, ఫస్ట్ పండ్లు గురించి చెప్తాను. ఈ పండ్లు మాత్రం వీటి కోసమే తీసుకొచ్చిన. మన చేనులో మనం ఎంత తెంపుకున్నా ఎంత అమ్మినా కానీ కొన్ని అయితే బాగా బగ్గ మక్కుతాయి. ఆ మక్కినవి మనం తినలేము, అమ్ముకోలేము. అటువంటప్పుడు చాలామంది భూమి మీదే వాడేస్తుంటారు. మనం అట్లా కాకుండా వాటి కోసం సపరేట్గా ఒక 3 బాక్సులు అయితే తీసుకొచ్చిన. ఇక ఈ బాక్సులు అయితే అవి పోసి చూద్దాం అవిటి ఆట.
కొన్ని అయితే తొందరగా వచ్చి తిన్నాయి, ఇంకొన్ని అయితే మొత్తం చెట్ల మీదనే తిరుగుతున్నాయి. అవి బాగా అరుస్తున్నాయి, అవి ఏం సైకిల్ చేసుకుంటున్నాయో తెలియదు కానీ చాలా హ్యాపీ అయితే ఒక్కొక్కటి రెండు రెండు ఎత్తుకొని పోతున్నాయి. మళ్ళీ నేను ఏమన్నా అంటానేమో అని చెప్పేసి అవి రావట్లేదు. ఇక ఇంకా కొన్ని పైనుంచే చూస్తున్నాయి, అవి పిల్లలు అవి ఇవన్నీ అరుస్తూ ఉన్నాయి. చాలా అంటే చాలా ఉన్నాయి, దాదాపుగా ఒక 100 పైనే ఉంటాయి. చాలాసార్లు అక్కడ చెత్త కుప్ప పోస్తుంటారు, ఆ చెత్త కుప్పల అంట్లు అవి ఇవి ఏరుకొని తింటుంటాయి. ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. కాకపోతే మన పొలంలోకి వస్తే మాత్రం వెళ్ళగొడతా. ఇక్కడ అడవిలో ఉంటాయి కాబట్టి దూరం తీసుకొచ్చి అయితే వేస్తా. ఇక మళ్ళీ మన మార్కెట్ ప్రయాణం అయితే మొదలు పెట్టేసిన. ఇక మనం డైరెక్ట్ మార్కెట్కి వెళ్ళిన తర్వాత ఈ ఆటో కనిపిస్తుంది కదా, ఈ ఆటో ఆయన్నే మనకు మొత్తం తీసుకుంటాడు. వీడియో అయితే రికార్డ్ చేయొద్దన్నా అని చెప్పేసి అన్నాడు. అందుకోసమే ఆటో నుంచి ఇంకో ఆటోలోకి అయితే షిఫ్ట్ చేసినాం. ఆటో వ్యక్తిని చూపెట్టలేదు, ఆటోని మాత్రం చూపెట్టిన. తర్వాత 1.5 కవర్ వంకాయ, ఇంకొక 2 కవర్లు అయితే ఉండే, అవైతే మార్కెట్ తీసుకొచ్చిన. ఇదే మా మార్కెట్. రోజు మేము వంటి మామిడి మార్కెట్ అని చెప్పేసి అంటుంటారు. ఇక్కడ చాలా మంచి మార్కెట్ అయితే అవుతుంటుంది. ఇక అన్నీ అయిపోయినాయి. ఆ కవర్ కూడా అమ్మేసిన, ఒక అతను అక్కడ పెట్టుకొని వెళ్ళిపోయాడు. ఇక మనం ఇంటికి వెళ్ళాల్సిందే. తొందరగా అయిపోయింది ఆ రోజు అయితే. మనకు ఒక కవర్ వచ్చేసి 250 రూపాయలకైతే ఇచ్చేసిన. ఇక మళ్ళీ మనం ఇంటికి తిరుగు ప్రయాణం అయితే పట్టేసినాం. మీకు అక్కడ స్ట్రేట్లో పెద్ద బిల్డింగ్ కనిపిస్తుంది కదా, అది చాలామందికి తెలిసిందే, ఆర్వీఎం హాస్పిటల్ అని చెప్పేసి లక్ష్మక్కపల్లి అనే విలేజ్లో ఆర్వీఎం హాస్పిటల్ అని ఉంటుంది. మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే ఈ ఏరియా వాళ్ళు ఎవరైనా చూస్తే. చాలా పెద్ద హాస్పిటల్. ఇక అందులో మామూలుగా ఉండే కేసులు అయితే. వీడియో తీస్తుంటే వీడైతే నన్నే చూస్తున్నాడు, నన్ను వీడియో ఎందుకు తీస్తున్నా అని చెప్పేసి. ఇక అక్కడ నుండి శాకారం పెట్రోల్ పంప్లకు అయితే వచ్చి 500 డీజిల్ కొట్టించుకొని అయితే. ఇక ఆ రోజు ఇన్కమ్ ఎంత అంటే 14 కవర్లు ఇంటూ 250 = 3500. 3500 నుంచి 500 డీజిల్ పోసిన ఇంకొక 3000 అయితే మనకు ప్రాఫిట్ అయితే వచ్చింది. అవన్నీ చాలామంది పెద్ద రైతులు అయితే కిందనే పడేసుకునేవాళ్ళు. మనం చిన్న రైతులం కాబట్టి ప్రతిదీ సేల్ చేసుకోవాలి, ఇంత రూపాయి ఎక్కువనో తక్కువనో. సో ఫ్రెండ్స్, వీడియోని అయితే నచ్చితే లైక్.